Hi friends, good evening అందరికీ. ఈరోజు శనివారం కాబట్టి గడ్డం కొంచెం తీశాను, తెల్లంటికలు కనపడకుండా కలర్ కూడా వేసాను. కొంచెం హ్యాండ్సమ్గానే ఉన్నాను అనుకోండి, కాకపోతే మా ఆవిడ కుళ్ళుకుంటుంది హ్యాండ్సమ్గా ఉన్నానని. ఏం చేస్తున్నారు అందరూ? రేపు సండే కోసం మా అత్తగారు అయితే వస్తున్నారు మా ఊరికి. మేమైతే మొత్తం అంతా క్లీన్ చేస్తుంది మా ఆవిడ. చూడండి, మొత్తం ఏరుతుంది, మొత్తం అంతా ఇంటి చుట్టుకారం మొత్తం రూము మొత్తం అంతా క్లీన్ చేసింది. రేపు మా అత్తగారు వస్తున్నారు. మా రూములో అయితే ఇదిగోండి, చర్చి దగ్గర ఉంటాం. నా బండి కూడా అక్కడే ఉంది. అదిగోండి నా బండి, చూసారా? మా వీడియోలు అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ ఎవరు చేయడం లేదు. కొంచెం చూడండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తే మేము కూడా మంచి మంచి వీడియోలు చేయడానికి. ఎడిటింగ్ అయితే రాదు మాకు, మేము ఉన్నది ఉన్నట్టుగానే వీడియో తీసి పెడుతున్నాం. చూడండి మా ఆవిడ ఎంత కష్టపడుతుందో పాపం, తోస్తూనే ఉంది. అదేందో ఏండ్ల పుర్రతో చేపులు చేసింది, దాంతో యాపాకు మొత్తం తూచేస్తుంది. ఎందు హాయ్ చెప్పు, పరగెత్తు ఎందు
హాయ్.
అందుకని చూడండి మా ఆవిడ అవి కష్టపడిపోతుంది చూసారా.
మార్నింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చింది.
పొద్దున్నే పొద్దున్నే ఈరోజు ఆఫ్టర్నూన్ వరకే మా స్కూలు మాత్రం, చర్చి స్కూలు. ఆఫ్టర్నూన్ వరకు స్కూల్ డ్యూటీ చేసాము. నేను బస్సుకి వెళ్ళి వచ్చాను. బస్సుకి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మొత్తం అంతా ఇంటి చుట్టుకారము చెట్లు అవన్నీ ఉంటే అవంతా క్లీన్ చేసాము మొత్తం. అదిగోండి చూడండి, ఇదంతా క్లీన్ చేసాము. అదంతా చుట్టూ మొత్తం అంతా క్లీన్ చేసాము. అంతా క్లీన్ చేసుకొని పారతో చెక్కేసుకొని ఈ టైం అయింది. ఇప్పుడు ఊరికే కూర్చొని మా అమ్మతో ఫోన్ మాట్లాడుతా వీడియో చేద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే మీరు వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. బట్ ఏంటంటే మాకు ఎడిటింగ్ అయితే రాదు, అందరిలాగా మేము కామెడీ స్కిట్ చేయలేము, ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, మా పరిస్థితి ఇలా ఉంది. మేమైతే ఇక్కడ ఉన్నాం, Saint Mary English medium, Ramapuram, Annamayya డిస్టిక్లో ఉంటున్నాం మేము. చాలామంది అడుగుతున్నారు ప్రతిభా సిస్టర్ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. ఆమె వచ్చేటప్పుడు ఖచ్చితంగా మేము మెసేజ్ అయితే కంపల్సరీగా పెడతాను నేను. ప్లీజ్ వెయిట్ చేయండి, ఆవిడ రావడానికి కొంచెం టైం పడుతుంది, సమ్మర్లో వస్తుంది అంటున్నారు. ఆమె వచ్చేటప్పుడు మేము ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికి కూడా ఇస్తాం. ఓకేనా friends? Thank you supporting me. మీరు ఇంకా మమ్మల్ని ఆశీర్వదించి మా వీడియోల్ని చూస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి ఇక్కడ ఏమైతే జరుగుతుందో ప్రతిదీ కూడా మీకు వీడియోలో పెడతాం. మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you friends, bye.